Sai Ram Sai Ram Sai Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj కి sai సచ్చరిత్రకు. ఈరోజు పోయిన వారం sai సచ్చరిత్ర ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చిన వారి పేర్లు బాబా పాదాల వద్ద పెట్టి డ్రా తీయటం జరిగింది. చిన్న బిడ్డ చేత, మా మనవరాలు జస్త్రిత చేత ఆ చీటీ తీయించడం జరిగింది. ఈరోజు డాక్టర్ అపరంజి గారు నెల్లూరు వారికి ప్రథమంగా sai సచ్చరిత్ర ప్రసాదించారు సాయినాథుడు. వారు ఎంతో భాగ్యవంతులు. sai సచ్చరిత్ర రావడం అంటే Saibaba sai సచ్చరిత్ర రూపంలో వారి ఇంటికి వస్తున్నారు ఈరోజు. sai సచ్చరిత్రకు జై జై జై. మరొకరి పేరు కూడా ఇప్పుడు తీయబడుతుంది. అందరు నామం చెప్పండి సార్.
మరొక భాగ్యవంతుడు sai దర్బార్కే ఇచ్చారు బాబా. ఐవి శ్రీనివాసరావు నిరంతర సేవకుడు, sai దర్బార్లో సాయినాథుని సేవకుడైన షిరిడీలో కూడా డ్రాలో భిక్ష పొందిన భాగ్యవంతుడు. డ్రాలో నాకు 2000 సంవత్సరంలో బాబా విజయదశమి డ్రాలో నాకు ప్రసాదించారు. అందుకే నేను sai భిక్షు అని ధైర్యంగా పెట్టుకోగలిగా. నేను భిక్షగాడిని అని డిక్లేర్ చేసుకున్నా. షిరిడీలో భిక్ష ఇచ్చాడు బాబా 2000లో. తర్వాత ఈయనకి మన శతాబ్ది మహోత్సవాల సందర్భంగా మొదటిసారి పేరు ఇవ్వగానే డ్రాలో వచ్చింది. ఈరోజు కూడా సాయినాథుడు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ్ అన్నది సత్యం సత్యం అని నిరూపించాడు. మరొకసారి సాయినాథుడు 20 సంవత్సరాల నుంచి చంటి బిడ్డకు చేయించినట్టు సాయినాథునికి అభిషేకం చేసి అలంకారం చేసి ఆయన అభిషేకం చేస్తుంటే చూడాలి తనివి తీరా చిన్న బిడ్డకి తుడిచినట్టు కళ్ళు ముక్కు. మేమిద్దరం కలిసి 10 సంవత్సరాలు చేశాం. తర్వాత ఆయన నాకు బాధ్యతలు ఎక్కువైపోయినాయి, మందిర కార్యక్రమాల బాధ్యతలు ఆయనకు అప్పచెప్పాను. ఆయనతోటే అభిషేకం సేవ చేసే భక్తులు కూడా ఆయన సహకరిస్తున్నారు, ప్రధానంగా ఆయన చేస్తున్నారు. ఆయన మహద్భాగ్యవంతుడు. మొదటిసారి వచ్చిన డాక్టర్ అపరంజి గారు కూడా sai దర్బార్ అద్దాల మందిరంతో ఎంతో అనుబంధం ఉన్న భక్తురాలు. ఆమె మా ఆవిడ లక్ష్మీ sai దగ్గర పండర bajana లో కోలాటాలు నేర్చుకొని ఆమె ఇంచుమించు 50 ఏళ్ళు వయసు ఉంటుంది. చిన్న పిల్లలాగా నృత్యం చేస్తూ కోలాటాలు వేస్తుంది ఆమె. అటువంటి యాక్టివ్గా ఉన్న డాక్టర్ గారికి ప్రథమంగా ఇచ్చి ద్వితీయ బహుమతి sai దర్బార్కే 2 బహుమతులు వచ్చాయి. సాయినాథ్ అందరికీ ఇంకా బయట ప్రాంతాల వారికి కూడా రావాలని నా కోరిక. ఎందుకంటే ముఖ్యంగా మన బిడ్డల్ని కాదు, ఇంకా దూరదేశాల్లో దూర ప్రాంతాల్లో ఉండే బిడ్డల్ని బాబా మరొకసారి వచ్చే వారం ప్రోత్సహించాలని నేను బాబాను ప్రార్థిస్తున్నాను. సాయిరాం సాయిరాం సాయిరాం.
శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు
ఈ సాయి సచ్చరిత్రకు జై జై.
జై.